బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ పనితీరుకు నిరసనగా సబ్బవరంలో పలువురు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో పైడివాడ అగ్రహారం, చినగోళ్లపాలెం, పెదనాయుడుపాలెం గ్రామాల నుంచి పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి రాజీనామా చేస్తూ తెలుగుదేశం పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ పీలా శ్రీనివాసరావుకు తమ రాజీనామా పత్రాలు పంపిస్తున్నట్లు తెలిపారు. జీఎస్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దుర్గి నాయుడు, రోమాల చంద్రశేఖర్, కిల్లి వెంకట సత్యనారాయణ, సేరం అప్పలరాజు నేతృత్వంలో వంద మంది తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా నేతలు మీడియాతో మాట్లాడుతూ నాలుగు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్నామన్నారు. నియోజకవర్గ T D P incharge Gandi Babji Telugu Desam party senior నేతలకు కానీ కార్యకర్తలకు కానీ ఏ విధంగా న్యాయం చేయకపోగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తూ వెళ్లడంతో మనస్తాపం చెంది తాము పార్టీ సభ్యత్వాలకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
పార్టీలోనే ఉన్న కొంతమంది స్థానిక నాయకులు కనీసం ప్రజల గురించి కానీ మరి ప్రజల గురించి కానీ పార్టీ గురించి కానీ ఏ రోజు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆ రోజుల్లో వాళ్ళ సొంత బిజినెస్ల గురించి మరి వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల గురించే ఆ ఐదు సంవత్సరాలు గడిపారు తప్ప ప్రజలు ఏ రోజు పట్టించుకున్నది లేదు. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అనేక ఇబ్బందులు పడుతూ మరి పార్టీ సిద్ధాంతాల కోసం పార్టీని వీడకూడదని ఉద్దేశంతో అనేక ఒడిదొడుకులు వచ్చినప్పటికీ కూడా వాటిలన్నిటిని కూడా భరిస్తూ కూడా మరి ముందుకు జాగ జరగడం సాగుతూ జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కొరకు మరి అధిష్ట అధిష్టానం తీసుకున్న నిర్ణయాల కొరకు మన పెందుర్తి నియోజకవర్గంలో మరి అనేక చేర్పులు మార్పులు జరిగాయి. అయితే అప్పట్లో మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి పెందుర్తి నియోజకవర్గానికి మరి ఇన్ఛార్జిగా మరి గౌరవశ్రీ మరి గండి బాబ్జీ గారిని నియమించడం జరిగింది. అప్పటి నుంచే మా పంచాయతీలో మరి రకరకాల మార్పులు చోటు చేసుకున్నాయి. మరి పార్టీ కోసం కూడా నిరంతరం కష్టపడి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా వెనకాడకుండా మరి పార్టీ దైవం అనుకొని మేము ముందుకు సాగినప్పటికీ కూడా మరి ఇక్కడ కొంతమంది స్థానిక నాయకులు మరి మా మీద లేనిపోయిన అబండాలు చెప్పి మరి మమ్మల్ని ఇన్ఛార్జ్ దగ్గర మమ్మల్ని చిన్నతనం చేసాం చేశారు. మేము పార్టీలో కూడా ఉంటున్నప్పటికీ కూడా మరి అనేక అవమానాలు ఎదుర్కొన్నాం. కానీ ఏ రోజు కూడా మేము ఆ విషయాలు ఎవరికి షేర్ చేసుకోలేదు. పార్టీ మంచిది, మరి పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని ఉన్నాం కాబట్టి పార్టీని మరి ఎప్పుడు ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటే మరి మన తాలూకా గౌరవాన్ని మనమే తీసుకుంటామని చెప్పి అలా బలాయించుకుంటూ రావడం జరిగింది.
కేడర్ ద్వారా మేము మాట్లాడించడానికి ప్రయత్నాలు చేశాం. ప్రయత్నాలు చేసినా సరే మాకు తిరిగి బదులు మాత్రం ఏది కూడా అంటే ఒకటి రెండు మూడు పది ఏది కూడా మరి మా వరకు మాత్రం మాకు విల్లింగ్గా రాల. రెస్పాన్స్ కాదండి, విల్లింగ్గా రాల. రెస్పాన్స్ ఉండేది కానీ మేము ఏదైతే మాట్లాడే వాళ్ళో దానికి విల్లింగ్గా రాల. ఎగనెస్ట్ గా వచ్చిందో రాలేదో కూడా మాకు అయిన తర్వాత తెలిసేది. నేను నియోజకవర్గ స్థాయి నియోజకవర్గ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసి మొన్న పంచాయతీకి పరిమితం అయిపోయాను. నేను ఆఖరికి కొన్ని కొన్ని విషయాలు ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన మాటని కూడా చల్లనివ్వకన్నా ఒక కోటరీ తయారైపోయింది. ఆయన మాటని కూడా అది చల్లనిస్తున్నారో లేదో కూడా మాకు తెలియట్లేదు. ఏదైనా అంతర్గతంగా జరిగిపోతున్నాయి. ఓ నలుగురు ఐదుగురు కూర్చొని ఒక రూమ్ లో అంతా వాళ్ళే అన్నట్టు, పార్టీ అంతా వాళ్ళే అన్నట్టు చేసుకొని వెళ్ళిపోతుంది. మా వరకు ఏం తెలియట్లేదు, మా వరకు చర్చించట్లేదు, మా వరకు మా వరకు మాట్లాడట్లేదు. పైగా మేము వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నాలు చేసినా దానికైతే బదులు రావట్లేదు.
ఈరోజు మా గ్రామంలో నేను గత మూడు సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. అయినప్పటికీ గ్రామంలో అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ నుంచి జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు పెద్దలు సమన్వయ కమిటీ వచ్చి మా ఊర్లో ఒకరోజు మీటింగ్ చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అనంతరం మా గ్రామ ఎక్స్ సర్పంచ్ అయిన బొబ్బరి కన్నారావు గారికి సమన్వయంగా అప్పచెప్పడం జరిగింది. అయినప్పటికీ బొబ్బరి కన్నారావు ఏ విషయంలో కూడా మాకు ఎటువంటి సమన్వయం కానీ, ఎటువంటి కార్యక్రమాలు కానీ, ఎటువంటి విషయాలు కానీ మాకు చెప్పలేదు. ఆ విషయాలు కూడా పెద్దలు ఇన్ఛార్జ్ గారు తెలుసు. ఇన్ఛార్జ్ గారు కూడా మేము గతంలో ఫోన్ చేసాం, లిఫ్ట్ చేయలేదు. మా సమస్యల కార్యక్రమాలు అన్ని ఆయనకి ఏం జరుగుతున్నాయి ప్రతి కార్యక్రమం తెలుసు కూడా ఏ రోజు కూడా మాకు ఫోన్ చేసి రమ్మన్నా కానీ మా యొక్క బాధలు కానీ ఆయన వినలేదు. ఈ రోజు పార్టీ నుంచి ఎటువంటి మాకు మంచి జరుగుతుందనే విషయాన్ని మాకు ఎటువంటి కార్యక్రమాలు కానీ మాకు ఇన్వైట్ చేయట్లేదు. ఎటువంటి మీటింగ్లు కానీ ఎటువంటి మంచి కార్యక్రమం కానీ పార్టీగా గ్రామ పంచాయతీని ఎంపీటీసీగా ఉన్నందుకు నాకు ఎటువంటి జరగలేదు. కాబట్టి ఈ రోజు పార్టీ యొక్క సిద్ధాంతాలు మాకు నచ్చాయి, పార్టీలో కొనసాగుదామని ఉంది. కానప్పటికీ ఇన్ఛార్జ్ యొక్క పనితీరు మాకు నచ్చక ఈ రోజు పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది.